శ్రీకృష్ణ కాలచక్రం ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం తొమ్మిదవ రోజు పూర్తి చేసుకున్న సందర్భంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఏర్పాటు చేసిన ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి మాటల ద్వారా తెలుసుకున్నాం. ఈ యాగం అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ నుండి నవంబర్ పద్నాలుగవ తేదీన ముగుస్తుందని ఆయన మాట్లాడారు. తొమ్మిది రోజులు ఎంతో మంది భక్తులు ఈ హోమంలో పాల్గొన్నారని, ఇంకా కేవలం ఆరు రోజులు మాత్రమే ఉంది. దీనిని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని, ఈ మహాయాగంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు.
జై శ్రీకృష్ణ. ఎనభై ఏడు విశ్వశాంతి యాగ మహోత్సవంలో ఈరోజు తొమ్మిదవ రోజు విశేషమైనటువంటి కార్యక్రమాలు అవుతూ ఉదయం పూట జరుగుతున్నటువంటి అభిషేకాలు, నిత్యం జరుగుతున్నటువంటి హోమాలు, అభిషేకాలు అర్చన జరుగుతూ ఉంటున్నాయి. ఈరోజు ప్రత్యేకించి సాయంత్రం పూట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. దానికి కావలసినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అదే కాకుండా వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం అక్కడ ఎలా జరిగిందో అదే విధంగా జరిపిస్తూ, అలాగే అక్కడ వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా అయితే లడ్డూలు తయారు చేస్తున్నారో ప్రజల యొక్క ఇచ్చినటువంటి ద్రవ్యంతో లడ్డూలు కూడా తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి గమనించి ప్రజలందరూ కూడా ఇంకా ఈ రోజు అయిపోతే ఇంకా ఆరు రోజులు మాత్రమే కార్యక్రమం ఉంది. కాబట్టి కార్యక్రమం అందరూ వినియోగించుకోవాలి.
ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగం స్వామీజీ వారు సంకల్పం చేసి ఎమ్మిగనూరుని అతి పునీతంగా చేశారు. పునీతము అంటే ఈ ఎమ్మిగనూరులో ఉండేటువంటి ప్రజలెవరూ కూడా ఇటువంటి యాగాన్ని ఇంతవరకు చూడలేదని నా అభిప్రాయం. కని విని ఎరుగని రీతిలో తొమ్మిది రోజుల నుండి అత్యంత వైభవంగా యజ్ఞం జరుగుతుంది. మొట్టమొదటిగా నేను కూడా అనుకున్నా, స్వామీజీ వారు ఒక్కరే ఉన్నారు, ఏం యాగం చేస్తారో ఏమో, యాగం చూస్తేనే పెద్ద బడ్జెట్తో కూడుకుని ఉంది, చేస్తారో లేదో అని నాకు కూడా అనిపించి నేను ఒక మూడు రోజులు రాలేదండి. తరువాత వాళ్ళు చేసేటువంటి ప్రయత్నం, వాళ్ళు చేసేటువంటి సంకల్పం చూసి నా మనస్సు చలించి ఇక్కడికి వచ్చి నేను ఒక సేవకుడిగా సేవ చేస్తూ ఉన్నాను. ఇందులో అత్యద్భుతంగా అంటే మనం ఒక బ్రాహ్మణుడి ఇంటికి వస్తాడంటేనే మనము చాలా భయపడతాం. అటువంటిది ఆరు వందల మంది బ్రాహ్మణులు ఏకకాలంలో ఒకే టైంకి వచ్చి యాగాన్ని చేసి ప్రతి ఒక్క అంటే వాళ్ళ వాళ్ళ యోగ్యతకు తగ్గట్టుగా ప్రతి ఒక్కరు మంత్రము తంత్రంతో కార్యక్రమాలు చేస్తూ వాళ్ళ ఆకాంక్ష ఒకటే, లోక కళ్యాణం, చుట్టూ జనం మధ్యలో మనం అంటారు చూడండి, అలా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేటువంటి కోరికతో ఋత్వికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అలానే చతుర్వేద పారాయణము, చతుర్వేద హవనాలు, అయుత చండి, అతిరుద్రము, విష్ణు పంచాయతనము మొదలైనటువంటి యజ్ఞాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అలానే వృద్ధిబుద్ధి సహిత వినాయకుడి కళ్యాణము, తర్వాత ఉమామహేశ్వర కళ్యాణము, ఈరోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణము, తర్వాత శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణము, ఇవే మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇక ముందు జరుగుతాయి. అందుకు అందరూ కూడా ఈ కార్యక్రమాల యందు పాల్గొని భగవంతుడి యొక్క విశేషమైనటువంటి అనుగ్రహానికి పాత్రలవుతారని కోరుతున్నాను.
శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ వారు సంకల్పించినటువంటి శ్రీకృష్ణ కాలచక్ర అయుత చండీ అతిరుద్ర చతుర్వేద పూర్వక విష్ణు పంచాయతన విశ్వశాంతి మహాయాగ మహోత్సవంలో భాగంగా నేటి వరకు కూడా తొమ్మిది రోజులు దిగ్విజయంగా కార్యక్రమాలన్నీ కూడా అత్యద్భుతంగా యాగశాలలో అయుత చండీ పారాయణలు, అతిరుద్ర హోమాలు పారాయణలు, రామాయణ భాగవత సుందరాకాండ ఇత్యాది హోమాలు, చతుర్వేద పారాయణాది హోమాలు విశేషమైనటువంటి అంగరంగ వైభవంగా కళ్యాణ మహోత్సవాలు కూడా ఇప్పటి వరకు కూడా జరగడం జరిగింది. మరియు ఈరోజు సాయంత్రం అంగరంగ వైభవంగా శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం కూడా అంగరంగ వైభవంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాయి అన్ని ఏర్పాట్లు కూడా. కావున భక్తులెల్లరూ కూడా ఇక ఉన్నటువంటి ఈ ఆరు రోజుల్లో జరిగేటువంటి కార్యక్రమాలన్నిటిలో కూడా పాల్గొంటూ స్వామివారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా స్వీకరించి విశ్వశాంతిని అందరూ కూడా ఆకాంక్షిస్తూ ఈ యాగంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.